Kadapa జిల్లా జమ్మలమడుగులోని శ్రీ నారాపుర వెంకటేశ్వర స్వామి దేవాలయంలో వైకుంఠ ఏకాదశి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. భక్తులు ఉదయం నుంచే స్వామివారి దర్శనానికి బారులు తీరారు. ఆలయ సిబ్బంది భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశారు. ఆలయ ప్రధాన అర్చకులు ఆలయ ప్రాశస్త్యం మరియు వైకుంఠ ఏకాదశి ప్రత్యేకతలను మీడియాకు వివరించారు.
ముక్కోటి దేవతలందరూ కూడా స్వామివారి యొక్క వీక్షణకై వేచి ఉంటారు కాబట్టి దీన్ని ముక్కోటి ఏకాదశి అని కూడా అంటారు. అలాగే ఈ యొక్క ధనుర్మాసం అనేటువంటిది కూడా చాలా అత్యంత ప్రాధాన్యత అయినటువంటిది. ఎందుకంటే సూర్యుడు ధనుస్సంక్ర ధనుస్సు రాశిలోకి ప్రవేశించడం ద్వారా ధనుర్మాసం అనేటువంటిది ప్రారంభమవుతుంది. అలాగే మాసాన మార్గశీర్షం అనేటువంటి భగవద్గీత యొక్క ఉక్తి చేత స్వామివారు సాక్షాత్తుగా శ్రీమన్నారాయణ ప్రభువు మార్గశీర్ష మాసంలో మార్గశీర్ష మాసం అనేటువంటి స్వరూపంగా ఉంటారు కాబట్టి ప్రత్యేకించి గోదాదేవి ఈ యొక్క ముప్పై రోజులు కూడా ఆ యొక్క శ్రీవ్రతాన్ని ఆచరించి స్వామివారిలో ఐక్యం కావడం జరిగింది. ఆ ముప్పై ఒక్క రోజులు కూడా తను ఆ యొక్క తనున్నటువంటి వీళ్ళిపుత్తూరు అనేటువంటి గ్రామాన్ని తాన్ని దాన్నే తన యొక్క బృందావనంగా చక్కగా అదే వారందరూ కూడా ఉన్నటువంటి వారందరూ కూడా గోపికలుగా తాను మార్చుకుని చక్కగా స్వామివారి కైంకర్యం చేస్తూ ఉంటుంది. అలాగే ఆనాటి నుండి కూడా ధనుర్మాసంలో తిరుప్పావై సుప్రభాతానికి బదులుగా యొక్క తిరుప్పళ్ళాండు, తిరుపళ్ళైచ్చి, తిరుప్పావై ఈ మూడింటిని కూడా సేవాకాలంగా ఏర్పరిచి మన యొక్క పూర్వీకులు అనాదిగా శ్రీ వైష్ణవ దేవాలయాల అన్ని దేవాలయాల యందు కూడా ఈ యొక్క కైంకర్యములన్నీ విశేషంగా జరుగుతుంటాయి. అంతేకాకుండా ప్రత్యేకంగా ఈ యొక్క మాసంలో తొండరడిప్పొడి ఆళ్వారి గారి యొక్క తిరునక్షత్రము, అలాగే తిరుమంగై ఆళ్వారి గారి యొక్క తిరునక్షత్రం అంతా కూడా ఈ యొక్క మాసంలో వస్తుంది. కాబట్టి విశేషమైనటువంటి ఆరాధనల చేత, విశేషమైనటువంటి ఈ యొక్క వ్రతము చేత ఈ యొక్క ధనుర్మాసం అంత అత్యంత పవిత్రంగా ఉంటుందని చెప్పి, అలాగే దర్శనం అంతా కూడా ఈ యొక్క వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని కూడా చాలా చక్కగా జరుపుకుంటాము. ఎందుకంటే ముక్కోటి దేవతలు ఆ స్వామివారిని దర్శిస్తారు కాబట్టి మనందరం కూడా ఆ యొక్క ఉత్తరముఖంగా ఉన్నటువంటి స్వామివారిని దర్శించి మన యొక్క జన్మాన్ని పునీతం చేసుకుందాం. ఓం నమో వెంకటేశాయ.